ఎంత బాగుందో, సూపర్గా పైనే ఉంటుంది, నిలవ ఉంటుంది.
త్రీ డేస్ కదా.
ఇట్లా చేసుకుని మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఆహాహాహా, ఏమి రుచి! అన్నమంతా ఈరోజు దీంతోటే ఒక్క ముద్దకి పది ముద్దలు తినేస్తారు తెలుసా?
హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం చేయబోతున్నాను చెప్పనా మీకు? ఇదిగోండి, తెలిసిందా? కార్తీక మాసం స్పెషల్ అండి, పనసకాయ ముక్కలండి. పచ్చి పనసకాయ ఉంటుంది కదండి, ఆ పనసకాయ ముక్కలు అనమాట. రా జాక్ ఫ్రూట్ ముక్కలు. అయితే దీన్ని నేను ఫ్రీజర్లో పెట్టుకున్నాను అనమాట. ఐస్ కనిపిస్తుంది కదా మీ అందరికీ, ఇదంతా ఐస్ అనమాట. ఫ్రీజర్లో పెట్టుకుని పెట్టుకుంటే ఇట్లా ఐస్ ఫామ్ అయిపోతుంది కదా. ఈ ఐస్ అంతా కరిగాలన్నమాట. కరిగిన తర్వాత దీన్ని మనం కూర చేసుకోవాలి. ఆవు పెట్టిన కూర అండో, ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది తెలుసా, చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ ఇష్టమైన కూర అనమాట. కార్తీక మాసం అంటేనే కందా బచ్చలి కూర, అలాగే Panasa Pottu Kura ఇవే గుర్తొస్తాయి. దీన్ని అంతా ఐస్ బాగా కరిగిన తర్వాత ఏం చేద్దామంటే దీన్ని మిక్సీలో వేసుకుని సన్నగా పౌడర్లా పొట్టులాగా చేసుకోవాలన్నమాట. చాలా సన్నగా వస్తుంది, అట్లా చేసేసుకోవాలి. చాపర్లో వేసేసుకుంటాను నేను. వేసుకున్న తర్వాత దీన్ని మనం కూర చేసుకుందాం. ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు ఇక్కడ చూపిస్తాను, సరేనా? మన ఛానల్లో ఉంది, కానీ కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది మళ్ళీ చూపిస్తాను. పనసపట్ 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 పనసపట్. మా ఊర్లో అయితే తెల్లవారగానే వచ్చేస్తాడండి, ఐదింటికి అట్లాగా సైకిల్ మీద వచ్చి పనసపట్ పనసపట్ అంటూ అమ్ముతూ అమ్ముతారనమాట. అమలాపురంలో వీధుల్లోకి వచ్చేస్తూ ఉంటారు, పొద్దున్నే తెల్లవారకుండా వచ్చేస్తారనమాట. అట్లా ఫ్రెష్గా బాగుండేది. కానీ ఇప్పుడు ఏం చేస్తాం, ఇలా దాచుకోవాల్సి వస్తుంది, తప్పదుగా మరి. మనకి ఇష్టమైనవి దాచుకుంటాం కదా, అలాగే ఇది కూడా కూర చేసే విధానం చూపిస్తాను మీకు. ఇదంతా ఇలా ఉడకబెట్టేసుకోండి, ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి, ఓకేనా? కుక్కర్లో కానీ విడిగా కానీ ఉడికించేసుకోండి. అలా ఉడికించుకున్న దాన్ని మనం కూర చేసుకుందాం. కూరకి చింతపండు నానబెట్టుకోండి. పచ్చిమిరపకాయలు కావాలి, కరివేపాకు కావాలి, ఎండుమిరపకాయలు కావాలి, పోపు దినుసులన్నీ కావాలి, సరేనా? అవన్నీ సిద్ధం చేసుకోండి. మనం ఫటాఫట్ మనం కూర చేసుకుందాం. స్నానం చేసి చాలాసేపు అయింది, ఇంకా జుట్టు ఆరలేదని కట్టుకున్నాను ఇట్లాగా. ఈలోపు ఇవన్నీ నేను రెడీ చేసుకుంటాను, సరేనా?
ఇదిగోండి పనసపొట్టు నేను చాపర్లో వేసేసుకున్నాను, చూసారా? ఇలా వేసుకోవాలి, ఇంకా సన్నగా వస్తుంది, కానీ ఇంకా ఎక్కువ వేయలేదన్నమాట, ఇట్లానే ఉంచేసుకున్నాను. సన్నగా వచ్చేవాళ్ళు ఇంకా సన్నగా చేసుకోండి, బాగుంటుంది కూర, మంచిగా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఈ కుక్కర్లో వేసి ఉడికించుకుంటాను అనమాట. కుక్కర్లో ఇది వేసేసి కొద్దిగా నీళ్ళు పోసి కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుని ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేస్తా. ఇదిగోండి నీళ్ళు పోసుకున్న, కొంచెం ఉప్పు కొద్దిగా పసుపు వేసుకున్నాను, ఇంతే. ఇట్లా వేసేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసి కుక్కర్ పెట్టుకోవడమే. స్టవ్ మీద పెట్టేసుకుంటే ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేద్దాం. మీడియం ఫ్లేమ్లో ఒక ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఇదిగోండి మన పనసపొట్టు అయితే ఇలాగా పిడి చేసుకుని శుభ్రంగా నీళ్ళన్నీ పిడి చేసుకుని పెట్టుకున్నాను అనమాట. దీంట్లోనే పొడి పొడిగా వచ్చేసింది చూసారా, ఇలా రావాలి, బాగుంటుంది. ఇలా వస్తే కనుక చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట కూర అయితే. చింతపండు రసం, అలాగే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు ఇవైతే కంపల్సరీ కావాలి. ఇంగువ కూడా కంపల్సరీ కావాలి. దీనికి పోపు ఏమిటంటే ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకునే వాళ్ళు పల్లీలు వేసుకోవచ్చు, వేసుకునే వాళ్ళు ఇంకా జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. ఇవి పోపు కావాల్సినవండి. ఆయిల్ కూడా కావాలి, ఉప్పు పసుపు కామన్ కాబట్టి అవన్నీ కూడా కావాల్సి కావాలి. ఇంగువ కంపల్సరీ కావాలి. ఇంగువ లేనిదే పనసపొట్టు కూర చేసుకోకండి. ఇంతే చెప్పగలను నేను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకుని మూకుడు పెట్టేసుకుందాము. మూకుడు పెట్టుకుని ఫటాఫట్ మనం మన కూర అంతా చకచకా చేసేసుకుందాము. ఆవు పెట్టి చేసుకుందామండి, అద్దరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు మనం పోపు వేయించుకుందాము. ఆయిల్ అయితే పెట్టుకున్నాను. రోజు మనం వండుకునే కూరల కంటే కూడా దీంట్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. దీంట్లో చాలా ఎక్కువ ఆయిల్ వేస్తారు అందరూ కూడా. మనం అంత ఆయిల్ వేసుకోకుండా అందరికంటే తక్కువ ఆయిల్ వేసి చేసుకుందాము. ఆయిల్ అయితే వేడైపోయింది. కొంచెం ఆవాలు వేద్దాం. ఆవాలు చిట్పట్లు ఆడిన తర్వాత శనగపప్పు వేసేద్దాం. బాగా హీట్ ఎక్కిపోయింది మూకుడు. అలాగే శనగపప్పు, మినప్పప్పు వేద్దాం. కొంచెం పోపు తగ్గించే వేద్దామండి. మా మామూలుగా అయితే చాలా ఎక్కువ వేసుకోవాలి, పోపులు ఎక్కువ ఘనంగా వేస్తేనే బాగుంటుంది. మీకు చెప్పాలంటే సేమ్ పులిహోర అండి. పులిహోర చేయడం వచ్చా? వస్తే పనసపొట్టు కూర చేయడం వచ్చేసినట్టే. ఇంతే పనసపొట్టు కూర సేమ్ పులిహోర లాగేనండి చేయడం. చాలా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఈ పోపు ఇలా నిదానంగా వేగనివ్వండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత కొంచెం నేను జీలకర్ర అయితే వేస్తాను. చూడండి, నేను జీలకర్ర కూడా వేసేసుకున్నాను ఇందులోని. పోపు వేగుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కాస్త ఇంగువపల్లి కిందలో వేద్దాం. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసేద్దామండి. మీరు పల్లీలు వేసుకునే వాళ్ళు, వేరుశనగ గుళ్ళు వేసుకునే వాళ్ళు వేరుశనగ గుళ్ళు వేసేసుకోండి. ముందు వేరుశనగ గుళ్ళు వేయించిన తర్వాత మిగిలిన పోపు వేయించుకోండి. అలాగే ఎండుమిరపకాయ ముక్కలు విత్ గింజలతో సహా వేసుకోండి. గింజలతో సహా వేసుకుంటేనే రుచి బాగుంటుంది. చూసారా, చక్కగా వేగిపోతుంది, మంచి వాసన వస్తే వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
ఇలా ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలన్నమాట, మాడిపోకుండా వేయించుకోవాలి. పోపు అయితే వేగిపోయిందండి చక్కగాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మంచి వాసన అయితే వేస్తుంది, సూపర్ వాసన అయితే వస్తుంది. ఇప్పుడు ఇంగు పడింది కదా, అప్పటికి వాసన అనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఇదైతే వేసేసుకుందాం. ఇందులోనే మనం పనసపొట్టు ఏదైతే పిడుచుకుని పెట్టుకున్నామో అది దీన్ని వేసేసుకుందాము. ఆగండి, నేను ఇంకొక చేత్తో వేయాలి దీన్ని, రెండో చేయి పట్టుకోకుండా రాదు కాబట్టి వేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను మొత్తం దీంట్లో వేసుకున్నాను పనసపొట్టుని. అలాగే ఉప్పు కూడా వేసేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. ఒక దీంట్లో చూసారా చిన్న బెల్లం ముక్క, మీకు రుచికి సరిపడా బెల్లం ముక్క వేసుకోవాలి. కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి బెల్లాన్ని. మేమైతే ఆ బెల్లం వేస్తేనే రుచి బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా మేము వేస్తాము బెల్లాన్ని. ఇప్పుడు ఇలా కలిపేసుకుందాము. చూడండి, చాలా వివరంగా చూ చెప్తున్నాను మీకు, వివరంగా చూపిస్తున్నాను, వివరంగా చెప్తున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా, మరి ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి కూరలు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అలా షేర్ చేయండి. రుచి చోల రుచి చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది Panasa Pottu Kura. అయితే ఇప్పుడు మనం దీంట్లో ఏం చేద్దాము, సరిపడా ఇది పోసేసుకుందామండి. ఇదైతే నీళ్ళగా అయిపోయింది కొంచెం, అయితే యాక్చువల్గా చిక్కగా తీసుకోవాలి, ఇది కొంచెం నీళ్ళు అయిపోయింది. సర్లేండి, నేను ఎలా వేసేస్తాను పర్లేదు. నాకు సరిపడా చింతపండు పులుసు వేసుకున్నా. మీరైతే కొంచెం చిక్కగా గుజ్జులా తీసుకోండి, పలచగా అయితే మరీ ముద్దగా అయిపోతుంది కూర. ఇది కాస్త పొడి పొడిగానే ఉంది కాబట్టి ఏమవుతుందో చూద్దాం. మరి ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోండి, కాస్త పుల్లగా ఉంటేనే బాగుంటుంది. గుజ్జు గట్టిగా తీసుకోండి, మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సమంగా తీసుకోండి. దీంట్లో మనం ఉప్పు పసుపు అన్నీ వేసేసాం కాబట్టి ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, మూత పెట్టి మగ్గించుకోవాలి. ఏమండోయ్, నా కూర ఏమైపోయిందో చూసేద్దాం. మాడిపోతుందండి బాబోయ్, చూసుకోవడం లేట్ అయిపోయింది బాబోయ్. చూసారా, కొంచెం లేట్ అయితే ఇంకా కొంచెం మాడిపోయేది. ఒక పనా చెప్పండి, నాలుగు రకాల పనులు పెట్టుకుంటే ఇలాగే ఉంటాయి. సర్లేండి, దేవుడి దయ వల్ల ఏం కాలేదు, బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది. ఈ కూర అయిపోయింది. ఇప్పుడు చూసారా ఇలా పొడిపొడిగా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. సారీ, ఘాట్ అలా ఉందన్నమాట. అయితే దీంట్లో మీరు ఉప్పు కారాలు పులుపులు అన్నీ చెక్ చేసేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇలాగ ఉడికించుకోవాలన్నమాట. మగ్గించేసుకోవాలి. మగ్గించుకున్న తర్వాత దీన్ని నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఆపేసి పక్కన పెడదాం. చల్లగా అయిన తర్వాత దీంట్లో ఏం చేయాలి ఏంటి అనేది తర్వాత మీకు చూపిస్తాను, సరేనా? ఆవ పెట్టి కూర కదా, మరి ఆవ పెట్టుకోవాలి కదా, అందుకని వేడి మీద ఆవ పెట్టకూడదండి, చల్లగా అయిన తర్వాత పెట్టుకోవాలి. ఆవకు కూడా పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు, నేను ఈజీగా చూపించేస్తాను మీకు నేను. చూడండి, ఇది చల్లగా అయిపోయింది.
కొంచెం లైట్గా వేడిగా ఉంది, ఆ మాత్రం వేడి పర్వాలేదు. అయితే ఇప్పుడు నేను ఇదిగోండి ఆవపిండి, ఆవాల పిండి ఇందులో వేస్తున్నాను. ఆవాలు నానబెట్టి వేసుకోవచ్చు, నానబెట్టి రుబ్బుకుని వేసుకుంటారు. నాకు దానికంటే కూడా ఇదే నచ్చింది. అందుకని మీకు ఎన్ని రోజులున్నా చక్కగా, ఎన్ని రోజులు అంటే ఒక త్రీ డేస్ హ్యాపీగా ఉంటుందండి, ఇది పాడైపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆవపిండి వేసుకున్నాం కదా, మీకు ఎంత ఘాటు కావాలో అంత సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఆ పైన కొంచెం ఆయిల్ వేయాలన్నమాట. ఇప్పుడు నేను ఇందాక ఉడికేటప్పుడు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను ఆయిల్. ఇప్పుడు మనం దీన్ని ఇంత ఇలా కలిపేసుకోవాలి చక్కగాను. ఈ కూర అండి మనం ఇలా చేసుకుంటే త్రీ డేస్ అండి, మూడు రోజులు హ్యాపీగా తినచ్చు తెలుసా. ఫ్రిడ్జ్లో పెట్టకుండా మూడు రోజులు బయటనే నిలవ ఉంటుంది. ఎక్కడికైనా ప్రయాణాలు అవి ఉన్నప్పుడు బయట తిన్న వాళ్ళు ఇలా కూర చేసుకుని పట్టుకెళ్ళిపోవచ్చు. ఇప్పుడు విదేశాలకి మీ పిల్లలు ఉంటారు కదండి, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఇలా జాగ్రత్తగా చేసి ఇచ్చారే అనుకోండి, అక్కడికి వెళ్ళేటప్పటికి ఒకరోజు వన్ అండ్ హాఫ్ డే పడుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు చక్కగా తినచ్చు తెలుసా, ఎంత బాగుంటుందో. నేను మొన్న పులిహోర చేసి ఇచ్చానండి మా అమ్మాయికి, చాలా బాగుంది. త్రీ ఫోర్ డేస్ తిన్నారు వాళ్ళు, ఎంత బాగుందో తెలుసా. ఇది సేమ్ అదే కాబట్టి ఈ కూర కూడా అలా చేసుకుని ఇచ్చేసేయచ్చు అనమాట. చాలా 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 బాగుంది, సూపర్ అంటే సూపర్ అనమాట. ఇంతేనండి, ఇలా కలిపేసుకోవడం అయిపోయిందంటే కూర అయిపోయినట్టే. మంచి గుమాయించేస్తుంది, వాసన అయితే సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. మీకు ఇష్టమైన ఇష్టమైన వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేయాలి. మరి కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను. టేస్ట్ అదిరిపోయిందండి, కింద పడింది, నోట్లో పడేసా.
చూసారు కదా Panasapottu Avapettina kura, మీకు ప్రతిదీ వివరంగా చూపించాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా అర్థం కాలేదు అనుకోండి, ఎక్కడైనా డౌట్ వస్తే కనుక కామెంట్ చేయండి. కామెంట్లో నేను తప్పకుండా మీకు ఆన్సర్ ఇస్తాను. అన్ని కామెంట్లు చదువుతాను, తప్పకుండా అందరికీ ఆన్సర్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఈ Panasapottu Kura అసలు గుమాయించేస్తుందండి, వెంటనే ఆకలి కూడా వేస్తుంది. తినాలి. చూ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా, చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా త్రీ డేస్ పైనే ఉంటుంది. నేను త్రీ డేస్ అనే చెప్తున్నాను మీకు, త్రీ డేస్ పైనే ఉంటుంది, నిలవ ఉంటుంది. ఇట్లా చేసుకుని మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మరి గట్టిగా లైక్ చేయండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మీదట కూడా ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Love you all. హాహాహాహా, ఏమి రుచి. ఉంటానండి ఇంకా, బాయ్ బాయ్. ఆకలేస్తుంది కూర చూసేటప్పటికి.
నోరు ఊరిపోయే రుచి చూసారా, మొత్తం అన్నమంతా ఈరోజు దీంతోటే. ఒక్క ముద్దకి పది ముద్దలు తినేస్తారు తెలుసా, అంత బాగుంటుంది.